నమస్కారం, నేను మీ అభి. మీరు చూస్తున్నారు Abhi Unfold. ఈ భూమిపై ఏ దేశ పౌరులకైనా వారి దేశాన్ని దాటి వెళ్ళాలంటే ఒకే ఒక్క గేట్ పాస్ కావాలి, అదే పాస్పోర్ట్. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఇండియాలో పాస్పోర్ట్లన్నీ ఒకే రంగులో ఎందుకుండవని? నీలం రంగు పాస్పోర్ట్ ఉన్న సామాన్యుడికి మెరూన్ పాస్పోర్ట్ ఉన్న డిప్లొమాట్కి మధ్య తేడా ఏంటని? ఆ రంగు వెనుక దాగి ఉన్న శక్తి, పవర్, హక్కులు ఏంటని? దీని వెనుక ఉన్న రాజకీయం, ప్రయోజనం మరియు దాని చరిత్రను అభి అన్ఫోల్డ్లో క్లియర్గా అనాలసిస్ చేద్దాం. నీలం రంగు passport, the trust of common man. ముందుగా మనలో మెజారిటీ ప్రజల దగ్గర ఉండే పాస్పోర్ట్ ఏంటంటే నీలం రంగు పాస్పోర్ట్. ఇది టైప్ పి పాస్పోర్ట్ అని కూడా అంటారు. ఇక్కడ పి అంటే పర్సనల్ అని అర్థం. అంటే టూరిజం కోసం కానీ, చదువు కోసం కానీ, లేదా ఉద్యోగం కోసం కానీ విదేశాలకు వెళ్ళే సామాన్య పౌరులు అందరికీ ఇచ్చేది ఇదే. దీనికి నీలం రంగు ఎందుకు వేశారు? చాలా సింపుల్ లాజిక్. విదేశాల్లోని ఇమిగ్రేషన్ ఆఫీసర్స్ ఈ పాస్పోర్ట్ను చూసి వీరు ఏ ప్రభుత్వ అధికారి కాదు, కేవలం సామాన్య పౌరుడు అని ఈజీగా గుర్తించడానికి. ఈ రంగు ఆ వ్యక్తి స్టేటస్ని క్లియర్గా డిఫైన్ చేస్తుంది. దీని కాల పరిమితి పదేళ్ళు. ఈ పదేళ్లలో మీరు మీ ఇష్టం వచ్చినన్ని సార్లు ప్రపంచం చుట్టి రావచ్చు. ఇది మీ వ్యక్తిగత ప్రయాణ స్వేచ్ఛకి ఉన్న గుర్తింపు. తెలుపు రంగు పాస్పోర్ట్, the official security. ఇక రెండవది చాలా తక్కువ మంది దగ్గర ఉండే తెలుపు రంగు పాస్పోర్ట్. ఈ రంగు అధికారిక హోదాను సూచిస్తుంది. ఇది అఫీషియల్ పాస్పోర్ట్ లేదా సర్వీస్ పాస్పోర్ట్ అని కూడా అంటారు. అంటే కేంద్ర ప్రభుత్వం తరపున అధికారిక పనుల కోసం విదేశాలకు వెళ్ళే ఐఏఎస్, ఐపీఎస్ లాంటి ఉన్నత అధికారులు దీన్ని వాడతారు. వీరు విదేశాల్లో భారత ప్రభుత్వాన్ని ప్రతినిధిస్తారు. అందుకే ఈ పాస్పోర్ట్ను చూపిస్తే వారికి విదేశాలలో స్పెషల్ ట్రీట్మెంట్ లభిస్తుంది. ఇమిగ్రేషన్ క్యూలో నిలబడాల్సిన పని లేదు. చెకింగ్స్ వేగంగా పూర్తవుతాయి. ఇది కేవలం ఆ అధికారిక సేవకు లభించిన ప్రత్యేక గుర్తింపు. మెరూన్ రంగు పాస్పోర్ట్, the diplomatic immunity. ఇది ఇండియాలో అత్యంత పవర్ఫుల్ పాస్పోర్ట్. అదే మెరూన్ రంగు పాస్పోర్ట్. దీనికి ఉన్న పవర్ని ఇప్పుడు అన్ఫోల్డ్ చేద్దాం. దీన్ని డిప్లొమాటిక్ పాస్పోర్ట్ అని కూడా అంటారు. ఇది కేవలం డిప్లొమాట్లకు, అనగా ఇండియన్ ఫారెన్ సర్వీస్ ఆఫీసర్లకు, కేంద్ర మంత్రులకు మాత్రమే ఇస్తారు. దీనికి ఉన్న పవర్ ఏంటంటే మొదటిది వీసా మినహాయింపు. చాలా దేశాలకు వీరు వీసా లేకుండానే ప్రయాణించవచ్చు. ఇక రెండవది అత్యంత వేగవంతమైన కస్టమ్స్. వీరికి కస్టమ్స్ లేదా ఇమిగ్రేషన్ క్యూలు ఉండవు. వారికి ప్రత్యేక ఛానల్ ద్వారా ఫాస్ట్గా క్లియరెన్స్ లభిస్తుంది. ఇక మూడవది డిప్లొమాటిక్ ఇమ్యూనిటీ. ఇది చాలా కీలకం. వీరు విదేశాల్లో ఉన్నప్పుడు ఆయా దేశాల చట్టాలు నుండి వీరికి మినహాయింపు ఉంటుంది. విదేశాల్లో వీరిపై ఎవరు క్రిమినల్ కేసులు పెట్టలేరు లేదా అరెస్ట్ కూడా చేయలేరు. ఒక రకంగా వీరి హోదా ద్వారా మన దేశానికి లభించిన అంతర్జాతీయ రక్షణ ఇది. ఈ రంగు పాస్పోర్టు ఆ వ్యక్తి పర్సనల్ పవర్ కాదు, దేశం తరపున ఆయనకున్న power. Orange passport, education versus identity. ఇటీవల ఒక నాలుగవ రంగు పాస్పోర్ట్ గురించి చర్చ జరిగింది. అదే ఆరెంజ్ రంగు పాస్పోర్ట్. రెండు వేల పద్దెనిమిదిలో దీన్ని తీసుకురావాలని అనుకున్నారు. ఎవరి కోసం? ఈ పాస్పోర్ట్ ఈసీఆర్ కేటగిరీ వారికి ఇవ్వాలని అనుకున్నారు. ఈసీఆర్ అనగా ఇమిగ్రేషన్ చెక్ రిక్వైర్డ్. అంటే పదవ తరగతి చదువుకొని వారు విదేశాలకు ఉద్యోగాలకి వెళ్ళేటప్పుడు వారిని ఇమిగ్రేషన్ ఆఫీసర్స్ ప్రత్యేకంగా చెక్ చేయాలి. ఆరెంజ్ రంగు ద్వారా వీరిని ఈజీగా గుర్తించి వారికి మోసాలు జరగకుండా భద్రత పెంచాలని ఉద్దేశం. కానీ చదువు ఆధారంగా పౌరులను వేరు చేయడం రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమని విమర్శలు వచ్చాయి. అందుకే ఈ ప్రతిపాదనను వెనక్కి తీసుకున్నారు. కాబట్టి ప్రస్తుతానికి అధికారికంగా మూడు రంగుల పాస్పోర్ట్లే అమలులో ఉన్నాయి. India preparing for the future. ఇక ఫ్యూచర్ని చూస్తే ఇండియా ఇప్పుడు ఈ పాస్పోర్ట్స్ వైపు వెళ్తుంది. దీనిలో బయోమెట్రిక్ చిప్ ఉంటుంది. ఈ చిప్ మీ డేటాని అత్యంత భద్రంగా ఉంచుతుంది. దాన్ని ట్యాంపర్ చేయడం అసాధ్యం. ఇది మన పాస్పోర్ట్ను మరింత శక్తివంతంగా మారుస్తుంది. చివరగా ఒక ముఖ్యమైన ఫ్యాక్ట్, గ్లోబల్ పవర్లో మన పాస్పోర్ట్ ర్యాంక్ ఎంత? లేటెస్ట్ ర్యాంకింగ్స్ ప్రకారం ఇండియన్ పాస్పోర్ట్ డెబ్భై ఏడవ స్థానంలో ఉంది. ఈ పవర్ కారణంగా ఒక సాధారణ ఇండియన్ పాస్పోర్ట్తో మనం దాదాపు యాభై తొమ్మిది దేశాలకు వీసా లేకుండానే లేదా వీసా ఆన్ అరైవల్ ద్వారా వెళ్ళగలం. ఇలాంటి interesting ఫ్యాక్ట్స్ని మరిన్ని అన్ఫోల్డ్ చేయాలంటే ఇప్పుడే అభి అన్ఫోల్డ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. జై హింద్.